కొన్ని దశాబ్దాలుగా భారత మధ్యతరగతి కుటుంబాల పెద్ద కల ఒకటే: విదేశాల్లో ఉన్నత విద్య, అక్కడే మంచి జీతంతో ఉద్యోగం, ఆ తరువాత అక్కడే శాశ్వత నివాసం, పౌరసత్వం, సుఖమయ జీవితం. ఈ విదేశ యాత్ర, ఈ సెటిల్మెంట్ విజన్ చాలా కాలంగా మన వారి కలలో భాగమైపోయింది. కానీ ప్రపంచం ఇప్పుడు పూర్తిగా మరో దిశలో మలుపు తిరుగుతోంది. అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు పాశ్చాత్య దేశాలు ఒకదానినొకటి పోటీగా వలసకు అడ్డుకట్ట వేస్తున్నాయి. వీసా ఫీజులు పెంచుతున్నాయి. కఠిన వేతన నిబంధనలు పెరుగుతున్నాయి. విద్యార్థి వీసాల కోటాలను తగ్గిస్తున్నాయి. విదేశీయులు అక్కడే స్థిరపడకుండా అడ్డుకుంటున్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఒక గ్లోబల్ మార్పు, ఒక పెద్ద permanent immigration policy collapse. America decades పాటు భారత విద్యార్థులకు, భారత IT నిపుణులకు అతిపెద్ద లక్ష్యం. కానీ ఇప్పుడు H1B visa ఫీజును $1,00,000 పెంచేసింది. గ్రీన్ కార్డ్ బ్యాక్లాగ్ పై మరింత సంక్లిష్టమైన నిబంధనలను అమలు చేస్తోంది. పౌరసత్వం పొందడంపై కొత్త పరిమితులు తెస్తోంది. సోషల్ మీడియా పోస్టుల వరకు చెక్ చేసి విదేశీయులను పంపించే చర్యలు పెరిగాయి. అంటే యుఎస్ స్పష్టంగా చెబుతోంది, సామాన్య నైపుణ్యం కాదు, అత్యున్నత ప్రతిభ మాత్రమే కావాలి. బ్రిటన్ పని వీసా కోసం కనీసం సంవత్సరానికి 41,700 పౌండ్లు సంపాదించాలి. అది సాధారణ గ్రాడ్యుయేట్ ఉద్యోగం సంపాదించే మొత్తం కాదు. పట్టభద్రుల తరువాత ఉన్నత విద్యావంతులు, నైపుణ్యం పరంగా అత్యంత ఉన్నత స్థాయి ఉన్నవారికి మాత్రమే అర్హత. అంటే యూకే కూడా మాస్ ఇమిగ్రేషన్ కు తలుపులు మూసేసింది. స్వీడన్ ఒకప్పుడు చదివిన తరువాత మధ్యతరగతి ఉద్యోగాలతో అక్కడే స్థిరపడే ఫారిన్ యూత్ కి పెద్ద సులువైన దేశం. కానీ ఇప్పుడు నెలకు కనీసం 29,680 SEK సంపాదించాలని కఠిన నిబంధన. ఇది మధ్యస్థాయి ఉద్యోగులు చేసే విదేశీయులకు సాధ్యం కాకుండా పోతోంది. కెనడా ఈ ఏడాది వలస అనుమతులను 10 నుంచి 16% తగ్గించింది. ఆస్ట్రేలియా కూడా విద్యార్థి వీసాలను 30% తగ్గించింది. కాలేజీల్లో విదేశీయుల ఫీజులను భారీగా పెంచింది. వీసా అనుమతుల్లో ఎన్నడూ లేని స్థాయిలో కఠినతరం చేసింది. ఈ మార్పులకు అసలైన కారణం ఏంటి? ఇది కేవలం వలస వ్యతిరేక భావోద్వేగం కాదు. ఇది డెవలప్డ్ నేషన్ సర్వైవల్ స్ట్రాటజీ. పెరిగిన ద్రవ్యోల్బణం, ఈ దేశాల్లో ప్రజల్లో జీవన వ్యయంపై తీవ్ర ఆవేదన. ఈ కోపాన్ని అదుపులో పెట్టడానికి ప్రభుత్వాలు బ్లేమ్ ని ఫారిన్ లేబర్ పై పెడుతున్నాయి. ఏఐ, రోబోటిక్స్ అనే ఉద్యోగాలను తగ్గిస్తున్నాయి. వచ్చే 5 సంవత్సరాల్లో 1,00,000 మంది మిడిల్ స్కిల్స్ ఉద్యోగాలు పోవచ్చు. అందుకే డెవలప్డ్ నేషన్ బోర్డ్స్ ముందుగానే కఠినం చేస్తున్నాయి. రాజకీయ ధ్రువపత్రం ఫోర్ రైట్ ఎదుగుతోంది. పాపులిస్ట్ ప్రభుత్వాలు గెలవాలంటే ఇమిగ్రేషన్ పై ఆంక్షలు పెంచడం వారికి పొలిటికల్ వెపన్. ఇప్పటి వరకు ఒక పెద్ద కల్చరల్ అజంప్షన్ ఉంది: విదేశాల్లో చదువు, అక్కడే ఉద్యోగం, చివరికి అక్కడే సెటిల్. ఈ సూత్రం ఇప్పుడు పనిచేయదు. దీని ప్రభావం మూడు ప్రధాన దారుల్లో పడుతుంది. భారత కుటుంబాలు విదేశీ చదువు కోసం కోట్ల రూపాయలు పెట్టుబడిని మళ్లీ సమీక్షించడం మొదలవుతుంది. భారతదేశంలోనే ఉన్నత విద్య ప్లస్ పరిశోధనపై భారీ డిమాండ్ పెరుగుతుంది.
రిజర్వ్ బ్రెయిన్ డ్రైన్ ప్రారంభమవుతుంది. అంటే అత్యుత్తమ ప్రతిభ తిరిగి భారతదేశంలోనే నిలవడం. సాంకేతికత, పరిశ్రమ, రక్షణ తయారీ, అంతరిక్ష పరిశోధన, ఫిన్టెక్ ఇవన్నీ భారతదేశంలోనే పెద్ద స్థాయిలో పుంజుకునే అవకాశం. చైనా 1998, 2010 మధ్య ఇమిగ్రేషన్ వాల్ మూవ్మెంట్ను ఉపయోగించి మ్యానుఫ్యాక్చరింగ్ మహాశక్తిగా ఎదిగింది. భారత్ 2025, 2035 మధ్య ఈ గోల్డెన్ విండోను సద్వినియోగం చేసుకుంటే టెక్నాలజీ, ఆవిష్కరణ, భద్రతా శక్తి మూడు రంగంలో ఒక కొత్త పరిణామం రూపుదాల్చుతుంది. విదేశాల్లో చదువుకుని విదేశాల్లోనే సెటిల్ అవ్వడం ఒక కాలంలో మిడిల్ క్లాస్ డ్రీమ్. కానీ ఆ గేట్లు ఇప్పుడు ఒక్కొక్కటిగా మూసుకుపోతున్నాయి. ఇది మన దగ్గరికి వచ్చిన ఓ సంక్షోభం కాదు, ఇది మనకి వచ్చిన ఒక చరిత్రాత్మక అవకాశం. ఇక మనం ఫారెన్లో సెటిల్ అయ్యే కల కోసం పరుగులు పెట్టాల్సిన యుగం కాదు. ఇక నుండి foreign standards, foreign quality, foreign innovation మన మట్టిలోనే నిర్మించే యుగం. వచ్చే దశాబ్దంలో ప్రపంచపు పెద్ద ఇమిగ్రేషన్ మూవ్మెంట్ భారతీయులు బయటకు వెళ్ళటం కాదు, ప్రపంచం భారత వైపు వచ్చేది. భవిష్యత్తులో బ్రెయిన్ డ్రైన్ కాదు, భారత్ బ్రెయిన్ రిటర్న్.